కళ్ళు డబుల్ కనిపిస్తుంది. ఫోన్ ఆన్ చేసుకుని దూరం. హాయ్ అండి, welcome to RKC collections and vlogs. ఈరోజు అయితే మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి, చాలా సూపర్గా ఉన్నాయి శారీస్. లైవ్లోకి ఫాస్ట్గా జాయిన్ అయిపోండి. స్టాక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. స్టాక్ అయితే స్టార్ట్ చేద్దాము. కలెక్షన్ చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ఫాస్ట్గా లైక్స్ ఇచ్చేసి కొత్త వాళ్ళకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంటే దాంట్లో ఏం కాదు అక్క.
ఈరోజు కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉందండి. ఈరోజు నేను వేర్ చేసిన శారీ కలెక్షన్ అయితే చాలా ఉంది. అందరూ ఫాస్ట్గా లైక్ చేసేయండి. ఎవరెవరు లైవ్లో ఉన్నారో వాళ్ళు కామెంట్ చేసేసేయండి. చాలా సూపర్గా ఉందండి మాస్ మెల్లో శారీస్. ఈరోజు నేను వేర్ చేసిన శారీస్ చాలా సూపర్గా ఉంది. బాడీ కంఫర్టబుల్ శారీ అని చెప్పొచ్చు. ఏ ఫంక్షన్కైనా చాలా బాగా యూజ్ అవుతుంది. హాయ్ లలిత, లైక్స్ ఇచ్చేసేయండి, డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి స్క్రీన్ పైన. ఈరోజు నేను వేర్ చేసిన శారీస్ కలెక్షన్ అయితే ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్, ఎవ్వరూ మిస్ కాకండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. అందరినీ మన మిడిల్ క్లాస్ వాళ్ళని ఉద్దేశంతోనే ఈ కలెక్షన్ అయితే తీసుకురావడం జరిగింది. హోల్సేల్ ప్రైస్లోనే ఇవ్వడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
లైక్స్ ఇచ్చేసేయండి, డబల్ ట్యాప్. సౌండ్ రావట్లేదు కదా. లైవ్లోకి అందరూ లైవ్లోకి ఫాస్ట్గా జాయిన్ అయిపోండి. కలెక్షన్ అయితే చాలా చాలా సూపర్గా ఉంది. ఈరోజు నేను వేర్ చేసిన బ్యూటిఫుల్ శారీ అండి. చాలా లుక్గా ఉంటుంది, ఎలిగెంట్గా ఉంటుంది, యూనిక్గా కూడా ఉంటుంది. చాలా సూపర్గా ఉంటుంది శారీ. ఈరోజు నేను వేర్ చేసి చూపిస్తున్నాండి. చాలా రోజుల నుంచి స్టాక్ అయితే చాలా బాగా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ స్టాక్ అయితే ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతున్న శారీ. చాలా లైట్ వెయిట్, కంఫర్టబుల్, ప్యూర్ మాస్ మెల్లో శారీ అంతా కూడా ఇలా 3 లైన్స్ బార్డర్ అయితే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. హ్యాండ్స్కి వచ్చేసి కూడా ఇలా శారీకి ఏ బార్డర్ అయితే కంటిన్యూ అయిందో ఆ బార్డర్ అయితే కంటిన్యూ అవుతుందండి శారీ. పళ్ళు పట్టు వచ్చేసి ఇలా ఉంటుంది. టోటల్ వైట్ డిజైన్తో ఇచ్చాడండి, సర్కిల్ టైప్స్. చాలా సూపర్గా ఉంది శారీ. ఫాస్ట్గా వచ్చేసేయండి లైవ్లోకి. వచ్చిన వాళ్ళు కామెంట్ చేసేసేయండి. హాయ్ అండి, welcome to RKC collections and vlogs. ఈరోజు అయితే ప్యూర్ మాస్ మెలో శారీస్ అయితే ఈరోజు చూపిస్తున్నానండి. కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉంది. వీడియో క్లారిటీగా ఉందా ఒకసారి మెసేజ్ పెట్టేసేయండి. క్లారిటీగా ఉందో లేదో చెప్పేసేయండి. హాయ్ హాయ్ అందరికీ హాయ్ అండి. హాయ్ అండి, welcome to RKC collections. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉందండి. శారీ కలెక్షన్ అయితే ఈరోజు ఆసమ్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా లైట్ వెయిట్, చాలా కంఫర్టబుల్గా కూడా ఉందండి. కలర్ఫుల్ అండ్ కంఫర్టబుల్ రెండు ఉంటాయండి మన ఆర్కేసీ కలెక్షన్లో. తీసుకున్న ప్రతి ఒక్క శారీకి కూడా చాలా కంఫర్టబుల్ ఉంటుంది.
కొంగు వదలండి.
చూసేయండి, ఈ కలెక్షన్ అయితే ఉందండి. ఫాస్ట్గా లైవ్లోకి వచ్చేసేయండి. కలెక్షన్ స్టార్ట్ చేసేద్దాము. ఇంకొంతమంది లైవ్లోకి వచ్చేస్తే స్టాక్ అయితే చూపించేస్తాను, ఓకేనా?
ఫాస్ట్గా లైక్స్ అయితే ఇచ్చేసేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసేయండి మ్యామ్ లైవ్లోకి అయితే. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది, చాలా కంఫర్టబుల్ శారీ, చాలా ఆన్లైన్లో ట్రెండింగ్ ఉన్న శారీ అండి. ఈ శారీకి అయితే ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. ఈ కలర్ చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యింది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది. శారీ అయితే చాలా సూపర్గా ఉందండి, చాలా కంఫర్టబుల్గా ఉంది. శారీ లుక్ వైజ్ అయితే పట్టు శారీకి ఉన్నంత లుక్ వచ్చిందండి శారీకి. బార్డర్ అయితే ఈ విధంగా ట్రిపుల్ బార్డర్ అయితే వస్తుంది శారీ అంతా కూడా. పైన స్మాల్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్కి అయితే ఆపోజిట్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. శారీలో ఉన్న బార్డర్ కంటిన్యూ అవుతుందండి. హాయ్ హాయ్ అండి మంజుల గారు, లైక్స్ అయితే ఇచ్చేసేయండి మ్యామ్. ఈరోజు కలెక్షన్ చాలా సూపర్గా ఉంది, ఓకేనా? మాస్ మెలో శారీస్ అండి, ప్యూర్ జార్జెట్, మాస్ మెలో జార్జెట్ అండి శారీ. శారీ అంతా కూడా ఈ విధంగా కంచి బార్డర్ అయితే కంటిన్యూ అయింది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ. చాలా లైట్ వెయిట్, చాలా కంఫర్టబుల్గా ఉంది శారీ అంతా. ఓవరాల్గా కూడా కలర్ కూడా నేవీ బ్లూ అండ్ రామా కాంబినేషన్లో, రామా గ్రీన్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుంది. చాలా సూపర్గా ఉంది శారీ. ఈ శారీస్ ఓన్లీ సింగిల్ కలర్లో మాత్రమే అవైలబుల్గా ఉందండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది. శారీ అంతా కూడా సేమ్ నేను ఇప్పుడు ఏ విధంగా అయితే వేర్ చేశానో శారీ అంతా కూడా అదే విధంగానే ఉంటుంది. శారీ ఇలా ఉంది. చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఓన్లీ సింగిల్ కలర్లోనే అవైలబుల్గా ఉంది. కలర్స్ అయితే లేవు దీంట్లో, ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే వచ్చింది. స్టాక్ అయితే రీస్టాక్ అయింది. నచ్చిన వాళ్ళు వెంటనే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసేయండి. కాస్ట్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్, ఆల్ ఓవర్ India courier ఉంటుందండి. ఎవరు మిస్ చేసుకోకండి. చాలా కంఫర్టబుల్గా ఉంది శారీ అయితే. నేను ఈరోజు వేర్ చేసుకుని చూపిస్తున్నానండి. చాలా రోజులు అయింది వేర్ చేసుకుందామని, స్టాక్ అయితే వచ్చింది కనుక నేను కూడా వేర్ చేస్తాను. చాలా కంఫర్టబుల్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుంది. శారీ అంతా కూడా సేమ్ ఇప్పుడు నేను ఏ విధంగా అయితే వేర్ చేస్తానో అలాగే ఉంటుంది.
శారీ అంతా ఈ విధంగా ఉంటుందండి. పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా. కాస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అయితే ఫ్రీనే ఇచ్చేస్తున్నాను మ్యామ్. మార్కెట్లో ఇవైతే 800 రన్ అవుతున్న శారీస్, మన కలెక్షన్లో మాత్రం 650 free shipping, all over India courier ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి మ్యామ్. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉంది. ప్యాకింగ్ నీట్ ప్యాకింగ్ వస్తుంది మేడం. శారీ కూడా చాలా బ్యూటిఫుల్గా ప్యాకింగ్ చేశారు. చాలా సూపర్గా ఉంది శారీ. రామా గ్రీన్ అండ్ నేవీ బ్లూ కాంబినేషన్. పళ్ళు పాటు అయితే ఇలా ఉంటుంది.
చెమట వస్తుంది ఇలా అనుకోండి. కింద పడింది.
చూసేయండి మ్యామ్, పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. బార్డర్ అయితే త్రిబుల్ బార్డర్ అయితే కంచి బార్డర్ కంటిన్యూ అవుతుంది. శారీ మొత్తం కూడా ఇలా స్మాల్ మధ్యలో సర్కిల్స్ వస్తాయి మేడం. శారీ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మాష్ మెల్లో, ప్యూర్ మాష్ మెల్లో, ప్యూర్ జార్జెట్ మేడం. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది వేర్ చేస్తే. ఓకేనా? నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీ అయితే ఆసమ్ మ్యామ్, చాలా సూపర్గా ఉన్నాయి శారీస్ కలెక్షన్ అయితే. ఈరోజు సింగిల్ కలర్ మాత్రమే వేర్ చేసి చూపిస్తున్నాను. సింగిల్ కలర్లో అవైలబుల్గా ఉంది. లైక్ చేసేసేయండి, లైక్స్ అయితే ఇచ్చేసేయండి ఫాస్ట్గా. సేమ్ అండి, చాలా లైట్ వెయిట్. బార్డర్ అయితే ఈ విధంగా ఉంటుంది. గుడ్ ఈవినింగ్ అండి మంజుల గారు, గుడ్ ఈవినింగ్. శారీ కలెక్షన్ అయితే ఈరోజు చాలా బాగుందండి. పళ్ళు పాట్ అయితే ఇలా ఉంటుంది. చూపించాను కదండి, సేమ్ శారీ ఓవరాల్గా చాలా లుక్ వైజ్ సెట్ వైజ్ చాలా బాగుంటుంది. Only 650 free shipping, all over India courier ఉంటుంది. ఓకేనా? బ్లౌజ్ నేనైతే ఏ విధంగా అయితే స్టిచ్ చేయించుకున్నానండి, నేనే చేసుకున్నాను. ఇలా చిన్న బఫ్ పెట్టుకొని ఇలా సెట్ అవుతుందని చెప్పేసి నేను ఇలా రెడీ అయితే చేశాను బ్లౌజ్ని. శారీకి ఏ విధంగా బార్డర్ అయితే ఉంటుందో బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ కంటిన్యూ అయింది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వస్తుందండి.
సూపరా లల్లి, సూపర్గా ఉందా? ఓకేనా? మీకు ఈ శారీ నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి మ్యామ్, చాలా సూపర్గా ఉంది. నెక్స్ట్ శారీస్ ఎంబ్రాయిడింగ్ వర్క్ శారీస్ అండి. ఇవి కూడా స్టాక్ రీస్టాక్ అవుతూనే ఉన్నాయి. చాలా శారీస్ అయితే సేల్ అయిపోయాయి. ట్రెండింగ్లో ఉన్న శారీసే అండి ఇవి కూడా.
అవసరమా?
ఎంబ్రాయిడింగ్ వర్క్ శారీస్ అండి. ఇవి కూడా చాలా చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అని చెప్పొచ్చు. మన RkC కలెక్షన్లో అన్ని ట్రెండింగ్లో ఉన్న శారీసే తెస్తానని చెప్పాను కదండి. మంచి రీజనబుల్ ప్రైస్లో మంచి కాస్ట్ శారీస్. చాలా చాలా క్లాత్ అయితే క్రష్ అండి, క్రష్ సిల్క్లో వస్తుంది. చాలా సూపర్గా ఉంది శారీ. వేర్ చేస్తే ఇది కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. కలర్స్ అయితే 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి మేడం, ఓకేనా? వైట్ అండ్ మెరూన్ రెడ్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. చాలా బాగా నచ్చాయి నాకు. నాకు నచ్చిన కలెక్షన్ మాత్రమే తీసుకొస్తాను, ఓకేనా? మీకు ఇందులో ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి మ్యామ్. శారీ పైకి మెరూన్ రెడ్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. దీనికి కూడా బార్డర్ అయితే కంటిన్యూ అయింది. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా?
లల్లి లవ్ మే
శారీ ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. పళ్ళు పార్ట్, ఓకేనా? ఇది స్టాక్ అయితే చాలా రీస్టాక్ అవుతుంది మేడం. ఇంతకుముందు తక్కువగానే ఉండింది స్టాక్, మళ్ళీ ఇప్పుడైతే చాలా స్టాక్ అయితే ఉంది. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి ఒక్కొక్క కలర్లో. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే చేసుకోవచ్చు మేడం. షిప్పింగ్ అయితే ఫ్రీనే ఉంటుంది. చాలా కలర్ఫుల్గా ఉంది శారీ. ప్లెయిన్ శారీ మొత్తం కూడా క్రష్ సిల్క్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ.
చూసేయండి ఎంత లుక్ ఉందో శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. వెంటనే ఆర్డర్ అయితే చేసేసుకోండి మ్యామ్. శారీ మొత్తం కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చూసేసుకోండి. ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి, టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్క్. చూసేసినారా? Okay okay. ఎక్కడున్నారు మీరు? బ్లౌజ్ బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా ఉంటుంది. ఎలా ఉంది కామెంట్ చేయండి. కలర్ కాంబినేషన్, కాస్ట్ కూడా చెప్తాను. 899 ఫ్రీ షిప్పింగ్, ఆల్ ఓవర్ ఇండియా courier ఉంటుంది. ఓన్లీ 899 షిప్పింగ్ అయితే ఫ్రీనే ఇచ్చేస్తున్నాను. మీకు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ ఇచ్చేస్తాను, ఓకేనా? సేఫ్గా కొరియర్ మీకు వచ్చేస్తుంది. సో ఎవరు కంగారు పడకండి, జెన్యూన్గా 100% ట్రస్టెడ్ అండి Rkc collection. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు, సేఫ్గా కొరియర్ వచ్చేస్తుంది, ఓకేనా? అన్ని పోస్టులు అన్ని కొరియర్లు అవైలబుల్గా ఉన్నాయండి. DTDC, Indian post courier. Blouse అయితే ఇలా ఉంటుందండి, చాలా సూపర్గా ఉంది కలర్. దీంట్లో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా చాలా సూపర్గా ఉందండి కలెక్షన్ ఈరోజు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. క్లాత్ కూడా చాలా నెంబర్ 1 క్వాలిటీ తీసుకొస్తాను. Cost 899 free shipping, all over India courier ఉంటుంది, ఓకేనా? క్రష్ సిల్క్ అండి, చాలా సూపర్గా ఉంది శారీ. క్రంచీ సిల్క్ శారీస్. శారీ అంతా కూడా ఈ విధంగా చిన్న క్రష్ అయితే ఉంటుందండి. ఈరోజు చూపించే కలెక్షన్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. దీంట్లో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లోకి వచ్చేసి మెరూన్ రెడ్ చెప్పాను కదండి, మెరూన్ రెడ్ అయితే చాలా సూపర్ కాంబినేషన్ అండి. ఇది భలే ఇచ్చారు కాంబినేషన్ అయితే. ఇంతకుముందు ఎల్లో అండ్ లెమన్ ఎల్లో అని సేమ్ సెల్ఫీలో బ్లౌజ్ ఇచ్చేవారు, కానీ ఇప్పుడు కాంట్రాస్ట్లో ఇస్తున్నారు. చాలా లుక్ ఉంటున్నాయండి కలర్స్ కూడా అన్నీ. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది నేను బ్లూ తీస్తాను. Colours same same border, same cloth, colour ఒకటే చేంజ్ అండి. Navy blue and lemon yellow combination. అన్ని కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి.
చూసారా? సౌండ్ వస్తుందా? కింద కామెంట్ చేసేసాను. అంటే ఇక్కడికి వస్తుంది మీకు ఇది రావట్లేదు. Lemon yellow and navy blue combination. 3 colours అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏ శారీ ఇవైతే చాలా రీస్టాక్ అవుతున్నాయి శారీస్. ఎన్ని శారీస్ సేల్ అవుతున్నాయంటే చాలా వరకు వెళ్ళాయండి స్టాక్. చాలా సూపర్గా ఉంది క్లాత్, చాలా reasonable price, 899 free shipping, all over India courier ఉంటుంది. ఒక్క సౌండ్ కొట్టని వస్తుంది. కలర్స్ అయితే 3 కలర్స్ ఉన్నాయి, ఇంకో కలర్ చూపిస్తాను. Next navy blue and lemon yellow combination, opposite colours అండి అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్స్ అయితే, ఎవరు మిస్ చేసుకోకండి. 899 free shipping, all over India courier ఉంటుంది. నేను వేర్ చేసిన శారీ 650 అండి, 650 free shipping. Mass melo pure georgette, mass melo georgette, contrast blouse, navy blue and Rama green combination. మీకు శారీ కలెక్షన్ నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సూపర్ అక్క, thank you లలిత. ఈరోజు కలెక్షన్ అయితే ఇది అండి. చాలా సూపర్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. మీకు షిప్పింగ్ అయితే ఏ శారీ తీసుకున్నా ఫ్రీ షిప్పింగే ఉంటుంది. సో ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. రీజనబుల్ ప్రైస్ అండి. మీకు ఇంకా బల్క్లో కావాలన్నా మీకు కాస్ట్ అయితే తగ్గుతుంది. బల్క్లో తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ అయితే ఉంటుందండి. ఇప్పటికే చెన్నైకి వెళ్ళాయండి శారీస్ బల్క్లో. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మన దగ్గర తీసుకున్న శారీస్ అన్నీ కూడా చాలా కలెక్షన్ చాలా బాగుందని. క్వాలిటీ బాగుంటుందండి. First of all 100% trusted company అని చెప్పొచ్చు Rkc collection. సో ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా స్టార్ట్ చేసాము, అందరూ మాకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాము.
Rkc collection మీ సపోర్ట్తో ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. శారీ కలెక్షన్ అయితే మీకు నేను చాలా వరకు వీవర్స్ దగ్గర కాంటాక్ట్ అయితే తీసుకొస్తున్నాను. నాకు నచ్చిన కలెక్షన్ మీకు నచ్చే కలెక్షనే ఉంటుందండి. కలర్ఫుల్గా ఉంటుంది, క్వాలిటీ అండ్ కాస్ట్ అన్నీ రీజనబుల్గా ఉంటుంది. క్వాలిటీ 100% బ్రాండెడే ఉంటుందండి. ఓకేనా? Thank you so much అండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంగళం సిల్క్లో శారీ అయితే ఇంతకుముందు అడిగారు కదండి, ఆ శారీస్లో ఒక శారీ అయితే ఉంది. Purple colour, purple and navy blue combination saris. దీంట్లో కలర్ ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. నేను ఇది 800కి అయితే సేల్ చేశాను. ఇప్పుడు ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది. ఓన్లీ 750. ఇవి కూడా మంగళం సిల్క్లో చాలా రన్నింగ్ ఉందండి శారీస్ అయితే. ఇది ట్రెండింగ్ ఉన్న శారీస్. ప్రతి ఒక్క శారీ కూడా చాలా క్వాలిటీ అయితే ఉంటుందండి. చూసేయండి, బాందిని డిజైన్లో ఇలా కింద బార్డర్ వచ్చేసి హాఫ్ బార్డర్ వస్తుంది. ట్రీస్ డిజైన్ అయితే వస్తుంది. ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే ఉంది, సింగిల్ పీసే ఉంది. ఇది కూడా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. మంగళం సిల్క్లో సింగిల్ కలర్ అవైలబుల్గా ఉంది. మీకు ఏది నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 700 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది. ఓకేనా? Purple and navy blue combination, blouse కూడా నేవీ బ్లూ కాంబినేషన్లో బార్డర్ అయితే కంటిన్యూ అయి ఉంటుంది. విస్కోస్లో అయితే శారీ ఒకటి ఉందండి మీకు. విస్కోస్లో అయితే వైలెట్ అండ్ మ్యాంగో ఎల్లో అండి. Violet and mango yellow sari. ఈ శారీ కూడా చాలా ఎక్సలెంట్గా సేల్ అయిపోయిన శారీస్ అండి. ఇవి 2 సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇవి 1350 సేల్ చేసాము. ఇప్పుడు only 1200 free shipping, all over India courier. నచ్చితే లైక్.
ఓకే అండి, మీకు ఇందులో ఏ శారీ నచ్చినా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Rkc collection and vlogs కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా సపోర్ట్ చేస్తూ ఉండండి మమ్మల్ని, ఓకేనా? మీ సపోర్ట్తో ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you watching video. Bye అండి.